పిల్లలు, అక్కడ ఏం కనిపిస్తున్నాయి?
చేపలు.
చేపలు. ఆ చేపలలో ఏమున్నాయి?
అక్షరాలు.
అక్షరాలున్నాయి. మరి ఆ అక్షరాల కొలనులో మీరు చేపను పట్టేసి చేపలో ఉన్న అక్షరాన్ని గుర్తించాలి, సరేనా?
ఎస్.
ఆ ప్రక్షిత వెళ్ళమ్మా, ఒక చేపను పట్టి. ఆ ఏంటి అక్షరం?
ర.
ఆ తిప్పు.
చ.
చ. ఆ నెక్స్ట్ విష్ణుప్రియ వెళ్ళు, ఏదో ఒక చేపను పట్టుకో. ఆ ఏముంది అక్షరం?
I.
ఆ తిప్పు.
ప.
ప. Very good. Next Sahil దాననా ఒక చేప. ఆ, ఏ ఏముంది అక్షరం?
ఓ. ఏ.
Very good. Next Alia. ఆ, ఏముంది?
ట.
నెక్స్ట్ తిప్పు.
గ.
గ. ఆ, భాను.
జ. ఈ.
Very good. Jishan దా వెళ్ళు, ఒక చేపను పట్టుకో, ఏదో ఒక చేపను పట్టి. ఆ, ఏముంది అక్కడ?
గ.
గా ట.
ట.
Very good. స్వప్న నువ్వు వెళ్ళు, ఒక చేపను పట్టుకో.
ప. గ.
ఆ వెరీ గుడ్. మిన్ను వెళ్ళు, నువ్వు వెళ్ళు.
య.
ఆ,
క.
ఖ. Very good. నువ్వు వెళ్ళు హితైశ్రీ.
య. చ.
చ. Very nice. బాగున్నాయి కదా అన్ని అక్షరాలు?
Yes madam.
Claps కొట్టండి మరి.